మహిళా సాధికారతే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తోందని మంత్రులు స్పష్టం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరా మహిళా శక్తి సంబరాల్లో పాల్గొన్న మంత్రులు ఎన్నికల వేళ ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి అమలు చేస్తున్నట్లు తెలిపారు. మహిళా సంఘాలకు వడ్డీ రాయితీ చెక్కులు అందించిన అమాత్యులు కోటి మంది ఆడబిడ్డలను కోటీశ్వరులను చేయడమే లక్ష్యమని పునరుద్ఘాటించారు.
అధికారంలో వచ్చిన తర్వాత మహిళా సంక్షేమం కోసం చేపట్టిన కార్యక్రమాలను వివరిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరా మహిళా శక్తి సంబరాలను నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా పెద్దపల్లిలో ఇందిరా మహిళా శక్తి సభలో మంత్రులు శ్రీధరబాబు, తుమ్మల నాగేశ్వరరావు, సీతక్క పాల్గొన్నారు. మహిళా సంఘాలకు వడ్డీ రాయితీ చెక్కులతో పాటు మృతి చెందిన సభ్యుల బీమా చెక్కులను వారి కుటుంబ సభ్యులకు అందించారు. 9 ఆర్టీసీ బస్సుల్ని మహిళా సంఘాలకు కేటాయించి యజమానుల్ని చేశామన్న శ్రీధరబాబు పెద్దపల్లిలో వీహబ్ను ఏర్పాటు చేస్తామన్నారు. తెలంగాణ నీటి వాటాలపై ఎక్కడా రాజీ పడబోమన్నారు. మహిళలంతా స్వయంగా వ్యాపారాలు చేయాలని మంత్రి తుమ్మల సూచించారు. 2-3 నెలల్లో స్వయం సహాయక సభ్యులకు ఉచితంగా చీరలు పంపిణీ చేయనున్నట్లు మంత్రి సీతక్క తెలిపారు.
60 సంవత్సరాలు దాటినా కూడా మహిళా సంఘాలలో సభ్యులను చేర్చండి. 15 సంవత్సరాల అమ్మాయిలను కూడా సంఘంలో చేర్చండి. 60 సంవత్సరాల తల్లికి కూడా ఇవాళ కొడుకులు బిడ్డలు చూస్తలేరు. మన మహిళా సంఘం వాళ్ళకు అండగా ఉంటది. అమ్మా నాన్న లేనటువంటి పిల్లలు కూడా ఉంటారు. చిన్న పిల్లలను వదిలేయకుండా వాళ్ళని మన మహిళా సంఘం బాధ్యత తీసుకోవాలి. మహిళా సంఘం అంటే కేవలం డబ్బుల పొదుపే కాదు. ఒక మహిళా సంఘం సామాజిక బాధ్యత, సామాజిక భరోసా. మన కష్టం వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా, తోబుట్టు లేకున్నా, తల్లిదండ్రులు లేకున్నా సంఘంలో సభ్యురాలుగా అయితే ఆ సంఘం మొత్తం ఆ సభ్యురాలకి అండగా ఉంటది.
బంకచర్లకు సంబంధించి ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో దాన్ని ఒప్పుకునేది లేదు. మనకు నీటికి సంబంధించి, నీటి అంశాలకు సంబంధించి, గోదావరి నది జలాలకు సంబంధించి ఈ రోజు మన వాటా ఏ విధంగా ఉండాలో అంతవరకు వాటాని తప్పకుండా తీసుకుంటాం. ఈ ప్రాంతానికి సంబంధించిన నీరు ఇక్కడ అందిన తర్వాత మరి ఇతర ప్రాంతాలకు పోవటమో లేదో కేంద్ర ప్రభుత్వం నిర్ణయం. మనకు రావాల్సిన నీటి లభ్యత మనకు అందుబాటులో ఉండేటట్టు చేస్తూ కేంద్ర ప్రభుత్వంతోని విధానాలకు సంబంధించిన అంశాలను ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంతో ముందుకెళ్తాము. ఎక్కడ కూడా రాజీ పడనక్కర్లేదని ముఖ్యమంత్రి గారితో పాటు వేదికపై ఉన్న మా గౌరవ సహచరుల మంత్రివర్గులతో పాటు మా శాసన సభ్యులందరూ కూడా మనవి చేస్తా ఉన్నాం.
మాకు అమ్మడి దిమ్మడి మాటలు చెప్పు, లేకపోతే మాయ మాటలు చెప్పు, మిమ్మల్ని మోసం చేయాల్సినటువంటి గతి మాకెవరికి లేదు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఏదన్నా ఒకటి చేయలేకపోతే అక్కా నేను చేయలేను, ముందుకు చేస్తా, ఆ ముందుకు చేస్తా అని చెప్తాం. కానీ మిమ్మల్ని మోసం చేసేటటువంటి బ్రతుకు ఈ కాంగ్రెస్ పార్టీకి రాదు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
సంగారెడ్డిలో ఇందిరా మహిళా శక్తి సభలో పాల్గొన్న మంత్రులు దామోదర రాజనరసింహ, వివేక్ అతివల ఆర్థిక స్వావలంబనే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తోందని స్పష్టం చేశారు. 2 పడక గదుల ఇళ్ల పేరుతో కేసీఆర్ మోసం చేశారని వివేక్ మండిపడ్డారు. బీఆర్ఎస్ హయాంలో మహిళా సంఘాలకు వడ్డీ చెల్లించాలని ఆలోచన చేయలేదని దామోదర రాజనరసింహ విమర్శించారు.
ఈ సంవత్సరం టార్గెట్ ఏంది? 20,000 కోట్ల రూపాయలు యావత్ తెలంగాణ మహిళా సంఘాలు రుణం తీసుకోవాలి. దానికి సంబంధించిన డబ్బు కట్టే, వడ్డీ కట్టే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఎందుకంటే ఈ కాన్సెప్ట్, ఈ ఆలోచన దేంది అంటే మహిళలకు బలమే ఆ వడ్డీ సర్కారు కట్టేదే పొదుపు. దాన్నే నిండారా ముంచితే తెలంగాణ ఏ రకంగా అభివృద్ధి చెందుతుంది? సాధికారత ఎక్కడ ఉంటది? ఇలా వారవారం కట్టే లోన్లు వారవారం కట్టే మిత్రులకెళ్ళి తప్పించుకోవాలని చెప్పి కాంగ్రెస్ సర్కారు ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చింది.
కేసీఆర్ అందరికీ కూడా రైతులకు కరోడ్పతి చేస్తున్నాడు, మీ అందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తున్నాడు. కానీ అధికారంలో వచ్చిన తర్వాత మర్చిపోయినాడు. కేవలము ఆయన ఆయన కుటుంబ సభ్యులు ఎట్లా కరోడ్పతిలు కావాలి, ఎట్లా 100 పడకల ఇల్లు కట్టుకోవాలని చెప్పి ఆ రోజులలో ప్రగతి భవన్ కట్టింది. కానీ మనందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేదు.
ఇందిరమ్మ పాలనలోనే పేదల ఆశలకు నిజమైన భరోసా లభిస్తుందని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేటలో జరిగిన ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో మంత్రి పొంగులేటి శ్రీనివాస్ అన్నారు. ఆర్థిక కష్టాలు ఉన్నా మహిళల అభ్యున్నతి కోసం సాహసోపేతమైన చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు.
మహిళల్ని కోటీశ్వరులు చేసే దాంట్లో భాగంగా ఆనాడు అదానీ, అంబానీ ఏ పెద్ద కంపెనీలైతే సోలార్ పవర్లకి మేము అధినేతలమనే చెప్పుకునే కంపెనీలు తలతన్నే విధంగా నా ఆడబిడ్డలను కూడా సోలార్ పవర్ యూనిట్లు పెట్టించే కార్యక్రమాన్ని ఈ సంవత్సరం 1000 యూనిట్లు పెట్టే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. అంతేకాదు, పెద్ద పెద్ద వాళ్లే పెట్రోల్ బంకులు నడుపుకునే వాళ్ళు, అటువంటి పెట్రోల్ బంకులు కూడా నా ఆడబిడ్డల సంఘాల ద్వారా నడిపించే విధంగా ప్రభుత్వం ఇప్పటికే చర్యలు తీసుకొని కొన్ని చోట్ల పెట్టాం, మిగిలిన ప్రాంతాల్లో కూడా పెట్టించబోతున్నాం.
భవిష్యత్లో మహిళా సంఘాలకు రైస్ మిల్, గోదాముల నిర్వహణలోనూ అవకాశం కల్పిస్తామని మంత్రులు తెలిపారు.